Audio Jungle.
బైక్ దొంగలు అరెస్ట్, రిమాండ్ కు తరలింపు వివరాలు వెల్లడించిన తాండూరు డి.ఎస్.పి బాలకృష్ణారెడ్డి. వికారాబాద్ జిల్లా తాండూరు నలుగురు బైక్ దొంగలను అరెస్టు చేసి రిమాండ్కు తరలించే సంఘటన తాండూరు పట్టణంలో చోటు చేసుకుంది. బుధవారం తాండూరు పట్టణ కేంద్రంలోని డీఎస్పీ కార్యాలయ ఆవరణలో బైక్ దొంగలను డీఎస్పీ బాలకృష్ణారెడ్డి మీడియా ముందు ప్రవేశపెట్టి వివరాలను వెల్లడించారు. జూన్ పదిహేడవ తేదీన తాండూరు పట్టణంలోని ఇందిరా చౌక్ మీనా టీ పాయింట్ ఎదురుగా తన హీరో హోండా దొంగిలించబడిందని బైక్ యజమాని బోయిని సత్యనారాయణ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అందులో భాగంగా బుధవారం ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో విలియమోన్ చౌరస్తా వద్ద బైక్ తనిఖీ నిర్వహిస్తుండగా తాండూరు పట్టణం గ్రీన్ సిటీ కాలనీకి చెందిన అడిగోళ్ల వంశీకృష్ణ గౌడ్, అంతారం గ్రామానికి చెందిన బొడ్డే జశ్వంత్ వెళ్తున్న Hero Honda Splendor motor cycle సంబంధించి పేపర్లను తనిఖీ చేయగా వారి వద్ద బైకు సంబంధించిన ఎలాంటి పేపర్లు లేకుండా బైక్ వివరాలను పోలీసులు ఆరా తీయగా తాము ఈ బైకును దొంగిలించామని ఒప్పుకున్నారు. ఇంకో ఇద్దరు మైనర్ బాలులతో కలిసి మొత్తం ఆరు బైకులను దొంగతనం చేసినట్టుగా ఒప్పుకున్నారు. తాము దొంగిలించిన బైకులను కొద్ది రోజుల తర్వాత అమ్మివేద్దామని తమ ఇంటి వద్ద ఉంచామన్నారు. ఈ దొంగిలించిన బైకులను పోలీసులు స్వాధీనం చేసుకుని నిందితులను అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచడం జరుగుతుందని డీఎస్పీ బాలకృష్ణారెడ్డి తెలిపారు. వీరిని పట్టుకోవడంలో ప్రధాన పాత్ర పోషించిన సబ్ ఇన్స్పెక్టర్లు కాశీనాథ్, రాములతో పాటు హెడ్ కానిస్టేబుల్, కానిస్టేబుళ్లను అభినందించారు.
ఆ ఫిర్యాదు మీద కేసు ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. అట్లా అందులో భాగంగా ఇన్వెస్టిగేషన్ చేస్తూ తర్వాత ఈ వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో విలియం మూన్ చౌరస్తా దగ్గర మన ఎస్ఐ కాశీనాథ్ అండ్ సిబ్బంది వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు వీళ్ళు వంశీకృష్ణ గౌడ్ అండ్ మరియు బొడ్డే జస్వంత్ అనే ఇద్దరు వ్యక్తులు ఆ స్ప్లెండర్ ప్లస్ వాహనాన్ని నడుపుకుంటూ వెళ్తుంటే అతను ఆపి చెక్ చేయడం జరిగింది. ఆ వెహికల్ యొక్క పత్రాలు లేవు, దానికి ఓనర్షిప్ పర్టికులర్స్ ఇవ్వడం వాళ్ళు లేదు. దాన్ని వాళ్ళు క్వశ్చన్ చేయడం వల్ల వాళ్ళు ఈ బండిని దొంగతనం చేసినట్టుగా వాళ్ళు ఒప్పుకున్నారు. వాళ్ళని విచారించగా తెలిసిందేమంటే వాళ్ళు ఇది బైక్తో కాకుండా ఇంకా ఐదు ఐదు బైకులు, టోటల్గా ఆరు బైకులను వాళ్ళు దొంగతనం చేసినట్టుగా వాళ్ళు కన్ఫెస్ చేయడం జరిగింది. ఈ ఆరు బైక్స్లో రెండు బైక్స్ యాలాల్ పోలీస్ స్టేషన్కి సంబంధించి నమోదైనాయి. ఒకటి ఒకటి హీరో హోండా స్ప్లెండరు, ఒకటి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ వెహికల్, అది కాకుండా తాండూరు పట్టణానికి సంబంధించిన ఒక వెహికల్, ఇది కాకుండా వికారాబాద్ టౌన్కి సంబంధించి ఒక వెహికల్ ఉంది. మరో రెండు వెహికల్స్ హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో నుంచి దొంగతనం చేసినామని చెప్పినారు. ఆ వెహికల్ యొక్క ఇంకా ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ కేసుకు సంబంధించి అనేది ఇంకా పూర్తిగా వివరాలు తెలియాల్సి ఉంది. ఈ ఆరు బైక్స్ని మనం రికవరీ చేసి ఆ నిందితులు ఇద్దరిని కూడా కోర్టుకి రిమాండ్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క వెహికల్స్ని వాళ్ళ యొక్క వారి వారి ఇళ్ల దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే వీళ్ళ ఇద్దరితో పాటుగా వీళ్ళకి మరో ఇద్దరు మైనర్ అబ్బాయిలు కూడా వాళ్ళకి సహకరించారు. వీళ్ళ గ్రూప్లో ఉన్నారు. ఆ ఇద్దరు మైనర్స్ వ్యక్తులైనందున వాళ్ళని సెపరేట్గా వాళ్ళకి ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ తదుపరి ఆ రెండు బైక్స్ యొక్క ఓనర్షిప్ పర్టికులర్స్ తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళని కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది.
ఇంకొక పర్సన్ పేరు ఏంటి సార్? ఇద్దరు ఉన్నారు కదా, ఒకరే చెప్పారు.
వంశీకృష్ణ అండ్ జస్వంత్ గౌడ్, బొడ్డే జస్వంత్.
వీళ్ళకి ఇంకా ప్రీవియస్లో ఏమైనా కేసు ఉన్నాయి సార్?
ప్రీవియస్ హిస్టరీ ఉంది, వంశీకృష్ణ మీద ప్రీవియస్ హిస్టరీ ఉంది. అది కూడా విచారణ చేసి చెప్తాను.
సార్, వీళ్ళు మైనర్లు కదా, రిమాండ్ చేస్తారా జువెనల్ హోమ్కి ఏమన్నా?
జూనియర్ మరో ఇద్దరిని అయితే రిమాండ్ ఉండదు వాళ్ళకి హోమ్కి.
వీళ్ళు మేజర్ డిస్ప్లే చేయాలి.
వాళ్ళ వివరాలు చెప్పడం కుదరదు. మొన్న మొన్న just ten fifteen days back నుంచి జరిగింది.